మహబూబాబాద్ పట్టణ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పట్టణ కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని kcr గారు ఎంతో అభివృద్ధి చేసినా ప్రజలు మర్చిపోయారని, ktr హైదరాబాద్లో IT hub ఏర్పాటు చేసి భారతదేశంలో హైదరాబాద్ను నెంబర్ వన్గా నిలబెట్టారని ఆయన అన్నారు. ఓడిపోయామని ఎవరు కూడా అధైర్యపడవద్దని, ప్రతిపక్షంలోనే ఉంటూ నియోజకవర్గ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూ అనునిత్యం అందుబాటులో ఉంటూ వారి అవసరాలు తీరుస్తూ ప్రజలకు సేవ చేస్తామని, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాల పార్టీ అని, బందులు, నిరాహార దీక్షలు, సమ్మెలో ఎన్నో చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని అన్నారు. మానుకోటను ఎంతో అభివృద్ధి చేశామని, ఓడిపోయానని ఇక్కడితో ఆగకుండా ముందుకు సాగుతానని, అధిష్టానం ఇచ్చే ఆదేశాల మేరకు పనిచేస్తానని, మానుకోటలోనే ఉంటూ అందరికీ అందుబాటులోనే ఉంటూ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా సర్పంచ్లను, వార్డు కౌన్సిలర్లను గెలిపించుకుంటానని ఆయన మాటిచ్చారు. మానుకోట నియోజకవర్గం ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని Mahabubabad municipal chairperson Palvai Rammohan Reddy, vice chairman M D Farid, ward కౌన్సిలర్లు మార్నినేని వెంకన్న, గోగుల రాజు, కర్పూరపు గోపి మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలకు ఎక్కడ ఈగ వాలినా దాన్ని సహించేది లేదు. తప్పకుండా మా కార్యకర్తలను కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. నియోజక ప్రజా ప్రజా సమస్యలపై పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. మన ప్రియతమ నాయకులు పెద్దలు working president honourable minister K T Rama Rao గారు కూడా చెప్పారు, మనం ఓపిక పడదాం, తొందరపడకుండా ఈ వంద రోజులు వాళ్ళే టైం ఇచ్చారు. ఆరు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు ఒక్కొక్క గ్యారెంటీలో మూడు ఉన్నాయి తమ్ముడు చెప్పినట్టు, మొత్తం పదమూడు ఉన్నాయి. పదమూడులకు గాలికి ఇట్లా ఎవరు హాస్పిటల్కు పోతారో లేదో ఎవరో పోయినట్టు ఒకటి ఆరోగ్యశ్రీ అని వదిలిపెట్టారు, ఒకటి బస్సు ఫ్రీ అన్నారు. ఆ బస్సు ఫ్రీలో మహాలక్ష్మిలో కూడా మూడు ఉన్నాయి తమ్ముడు అన్నట్టు. ఐదు వందలకు గ్యాస్ సిలిండరు, తొంభై ఏడు లక్షల మంది రేషన్ కార్డు మా మా తల్లులకు ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున, అలాగే బస్ ఫ్రీ ఒక్క దాంట్లో మూడు ఉన్నాయి. ఏం లేదు, బస్ ఫ్రీ అనేసారు, వదిలిపెట్టారు. దానికి ఎంతమంది బాధపడుతున్నారో, ఎంతమంది పాపం మొన్ననే హార్ట్ అటాక్ తోటి ఒక కండక్టర్ కూడా చనిపోవడం జరిగింది. ఇవన్నీ చూస్తాం ముందు ముందు మనం, దాని గురించి మనం ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ప్రజలకే చూస్తారు, ప్రజలకే తెలియస్తుంది. అలాగే మనం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ముందు ముందు వాళ్ళకి ఏ సమస్యలున్నా నేను ఉన్నానని చెప్పి భరోసిస్తున్నా. నాయకులు, కార్యకర్తలు ఎవరు బాధపడవద్దు, అధైర్యపడవద్దు, అన్ని వేళలా అందుబాటులో ఉంటూ అండగా ఉంటానని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు తెలియపరచడం జరుగుతుంది. మహబూబాబాద్ పట్టణంలోని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉండి ఆ భగవంతుని ఆశీస్సులతోటి ముందుకు సాగాలి. కుటుంబాలు బాగుండాలి, ఆర్థికంగా రాజకీయంగా అన్ని విధాలా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు. Thank you, thank you so much. Centre lighting pole చూద్దామంటే లేకుండే, ఇవాళ సెంటర్ లైటింగ్ కానీ, డివైడర్ కానీ, వైండింగ్ కానీ, స్ట్రెంథనింగ్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. ఇవాళ మెడికల్ కాలేజ్ ఒక విద్యావంతుడిగా ఒక ఉద్యోగం వదిలిపెట్టేసి ఏదో ఒకటి చేయాలనే ఒక ఉద్దేశంతో వచ్చిన వాళ్ళం, ఏదో దోచుకోవాలని కాదు. అన్నీ తెలుస్తాయి, ఇవాళ అన్నీ తెలుస్తాయి. ఇవాళ ఇంజనీరింగ్ చీఫ్ అంటే రాష్ట్రానికి ఒకే ఒక ఇంజనీర్ ఉంటాడు. అలాంటి ఉద్యోగం వదిలిపెట్టేసి మనం we have to do something for poor people, ఏదో చరిత్రలో మిగలాలి, ఏదో చేయాలి అనే తపనతోటి వచ్చిన వాళ్ళం ఇవాళ దోచుకోవడానికో దేనికో రాలేదు. సో నేను ఒకటే నా మానుకోట ప్రజలు ఓకే, మీరు మంచి తీర్మానం ఇచ్చారు, దానికి మేము స్వాగతిస్తున్నాం స్వాగతిస్తున్నాం గౌరవిస్తున్నాం. అది మీకే, మీ ఇంగిత జ్ఞానం మీకే వదిలేస్తున్నాం. మీరు ఆలోచించండి, ఇప్పటికైనా ఆలోచించండి. రాబోయే స్థానిక ఎలక్షన్లో మాత్రం తప్పకుండా మనం కష్టపడి అందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు మీకు తెలుసు, నిండు ప్రతిపక్ష పార్టీలో కూడా అంతా కొట్లాడలేదు, మీ అందరికీ తెలుసు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ తెలుసు. ప్రతిపక్ష పార్టీలో ఎలాగైతే కొట్లాడి సాధించుకోవాలనో అలా కొట్లాడి సాధించుకున్నాం. ఫస్ట్ ఫేజ్లో మన డిస్టిక్ పేరే లేకుండే, అప్పుడు అందరూ ఇక్కడ ఉన్న ఉద్యమకారులు అందరూ అడిగారు, మీరు కూర్చుంటారా మాతోటి, మీరు చివరి వరకు ఉంటారా అని చెప్పేస్తే శంకర్ నాయక్ సచ్చుడో మానుకోట వచ్చుడో అని చెప్పేసి జిల్లా సాధించుకునే వరకు మనం దాని వెంట ఉన్నాం. అలాగే మెడికల్ కాలేజీ నిండు అసెంబ్లీలో అడిగి సాధించుకున్నాం. నర్సింగ్ కాలేజ్ కావచ్చు, జేఎన్టీయూ ఇంజనీరింగ్ రెసిడెన్షియల్ కాలేజ్ కావచ్చు, మల్యాల హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతుల రెసిడెన్షియల్ స్కూల్స్ గతంలో ఒక రెండు వందల తొంభై రెండు ఉంటే ఇవాళ వెయ్యి పైన ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్ మీ అందరికీ తెలుస్తున్నాయి. ఈ అభివృద్ధి నేను ఒకటే అడుగుతున్నా కాంగ్రెస్ నాయకులకు, దయచేసి చూడండి అభివృద్ధి. ఒక ఇల్లు కడతారు మీరు, ఒక ఇల్లు అంచనా ఒక కోటి రూపాయలు అంటే ఆ కోటి రూపాయలు మన దగ్గర లేకుంటే మనం బ్యాంక్ లోన్ తీసుకుంటాం, మళ్ళీ ఎలా కట్టాలి ఏందనేది మీకు తెలుసు. అలాగే ఈఎంఐ ఎలా కట్టాలి, ఎలా లోన్ తీసుకోవాలి, ఆ లోన్ రిటర్న్ ఎట్లా కట్టాలి అనేది ఇక్కడ ఉన్న ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ మీరు కాళేశ్వరం ప్రాజెక్టు ఎన్ని లక్షలతోటి ఎన్ని కోట్ల రూపాయలతోటి నిర్మించారు, ఎన్ని ఎంత అవినీతి జరిగింది, లక్షల అవినీతి జరిగింది, లక్ష కోట్ల అవినీతి జరిగారంటారు. మనం మాట్లాడే ముందు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలి. అసలు దాని ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, అసలు మనం ఏం మాట్లాడుతున్నాం అనేది.